హాయ్ అండి, welcome back to my channel. నేను మీ Jhansi. ఈరోజు వీడియోలో ఒకే పిండితో రెండు రకాల స్నాక్ ఐటమ్స్ ఎలా తయారు చేసుకోవచ్చో ఈ వీడియోలో చూస్తాం. ఒకటేమో స్వీటు, ఇంకొకటేమో హాటు. ఈ విధంగా తొందరగా చేసుకోవచ్చు. అలాగే పిల్లలకి ఇలా రెండు రకాలుగా చేసి పెడితే ఇష్టంగా కూడా తింటారు.
ఒకే పిండితో రెండు రకాల స్నాక్స్ రెసిపీస్ ఎలా తయారు చేయాలో ఈ వీడియోలో చూద్దాం. అందుకోసం నేను ఒక బౌల్ నిండా గోధుమ పిండిని తీసుకున్నాను. ఈ గోధుమ పిండిని ఒక పెద్ద గిన్నెలోకి వేసుకొని పిండిని కలుపుకోవాలి. ఇక్కడ గోధుమ పిండి ప్లేస్లో మైదా పిండి అయినా కూడా తీసుకోవచ్చు. నేనైతే గోధుమ పిండి హెల్తీగా ఉంటుందని తీసుకున్నాను. ఇందులో కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి, ఒక చిటికెడైతే సరిపోతుంది. తర్వాత ఇందులో కొంచెం ఆయిల్, ఒక 2-3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ కానీ బటర్ కానీ లేదా నెయ్యి ఇష్టమైతే నెయ్యి అయినా కూడా కరిగించి వేసుకోవచ్చు. దీని అంతటిని బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. ఇదంతా బాగా కలుపుకున్న తర్వాత ఇందులో కొద్దిగా వాటర్ పోసి పిండిని చపాతీ పిండిలాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక మూత పెట్టి ఒక 10 నిమిషాల పాటు పిండిని పక్కన పెట్టుకోవాలి. తర్వాత మూత తీసి పిండిని మళ్ళీ ఒకసారి కలుపుకొని అందులో నుంచి కొద్దిగా తీసుకొని ఒక ఉండలాగా, చపాతీ ఉండలాగా చుట్టుకోవాలి. తర్వాత ఇలా చపాతీ ఒక బల్ల పైన వేసుకొని రుద్దుకోవచ్చు, లేదా బండలు ఉంటాయి కదా చపాతీ రుద్దుకోవడానికి, దాని మీదైనా వేసి పలుచగా, మరీ పలుచగా కాకుండా కొంచెం మందంగా ఉండేటట్లుగా చపాతీని రోల్ చేసుకోవాలి. కొద్ది కొద్దిగా పొడి పిండి వేసుకుంటూ రుద్దుకోవాలి. ఈ విధంగా రుద్దిన తర్వాత ఒక చాకు తీసుకొని దీన్ని కట్ చేసుకోవాలి. ఇది మనకు నచ్చిన షేప్లో డైమండ్ కానీ స్క్వేర్, రెక్టాంగిల్ ఎలా మనకు నచ్చితే అలా కట్ చేసుకోవాలి, చిన్న చిన్న ముక్కలుగా.
ఈ విధంగా నీట్గా కట్ చేసుకున్న వాటిని ఒక ప్లేట్లోకి వేసుకోవాలి. మిగిలిన పిండినంతా కూడా ఇలా రుద్దుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇలా అన్నీ ఒక ప్లేట్లోకి వేసుకున్నాను. తర్వాత స్టవ్ మీద ఒక పెనం పెట్టుకొని అందులో డీప్ ఫ్రైకి తగినంత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఈ చపాతీ ముక్కల్ని ఇందులో వేసుకొని వేయించుకోవాలి. ఈ విధంగా ఒకవైపు వేయించుకున్న తర్వాత టర్న్ చేసుకుంటూ బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా రెండు వైపులా బాగా వేగిన తర్వాత వీటిని ఆయిల్లో నుంచి సపరేట్ చేసుకోవాలి. ఇదే విధంగా మనం కట్ చేసి పెట్టుకున్న వాటన్నింటినీ ఇలా ఆయిల్లో వేసుకొని డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇవి ప్లేట్లో ఒకదాని మీద ఒకటి వేయడం వల్ల అతుక్కుంటాయి కదా, అలా అని ఏమీ రావట్లేదు, నేను భయపడాల్సిన అవసరం లేదు. ఆయిల్లో వేస్తే అవే సపరేట్ అయిపోతాయి.
చిప్స్ అన్నిటినీ ఈ విధంగా పేల్చుకున్నాను. ఇలా రెండు గిన్నెలకి సపరేట్ చేసుకున్నాను. ఇందులో ఒక పాత్రలో వేసుకున్న వాటికి కారం, ఉప్పు వేస్తున్నాను.
లైట్గా కారము అలాగే సాల్ట్ వేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా ఒక పాత్రలో వేసుకున్న వాటికి ఉప్పు కారం పెట్టాను. ఇవి కారంగా ఉంటాయి, స్పైసీగా బాగుంటాయి ఇవి కూడా. అలాగే మరొక పాత్రలో ఉన్న చిప్స్ని స్వీట్ లాగా తయారు చేసుకుందాం. అందుకోసం ఇలా పెద్ద పెద్దగా ఉన్నవి కూడా కొంచెం చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. తర్వాత స్టవ్ మీద ఒక పాత్ర పెట్టుకొని అందులోకి ఒక కప్పు షుగర్ వేసుకుంటున్నాను. తర్వాత అందులోకి అదే కప్పుతోటి ఒక కప్పు వాటర్ కూడా వేసుకుంటున్నాను. చక్కెరని బాగా కరిగించుకోవాలి.
చక్కెర అంతా బాగా కరిగిన తర్వాత ఒకసారి ఇది లైట్గా తీగ పాకం జస్ట్ జిగురులాగా వస్తే చాలు, మరీ ఎక్కువ పాకం ఏం అవసరం లేదు. ఇలా ఒకసారి అలా తీగలాగా వచ్చి బ్రేక్ అయిపోవాలి. అలాగా వచ్చేటట్లు పాకాన్ని పట్టుకోవాలి. మరీ ముదురు పాకం పడితే చక్కెర అంతా పలుకులు పలుకులుగా అయిపోతుంది. తర్వాత వీటిని ఆ పాకంలో వేసుకొని బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. ఈ విధంగా చక్కెర పాకంలో వేసి బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకొని ఒక అరగంట పాటు పక్కన పెట్టుకుంటే బాగా చక్కెర పాకం వీటికి పడుతుంది. చాలా టేస్టీగా ఉంటాయి ఇవి తినడానికి. ఇలా ఒకేసారి రెండు రకాల స్నాక్స్ని తయారు చేసుకోవచ్చు. చాలా ఈజీగా తొందరగా కూడా అయిపోతాయి. ఎప్పుడైనా చపాతీ పిండి మిగిలినా కానీ ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటాయి, పిల్లలకు కూడా నచ్చుతాయి. అలాగే మీరు ఫస్ట్ టైం నా వీడియోస్ చూస్తున్నట్లయితే please like, share and subscribe my channel. Please support my channel. Thank you.